Hi friends, welcome to my channel R K Construction and Services. మనం ప్రీవియస్ ఒక వీడియో చేసాం కదండి C S L M four three double zero కోసం. సో అది ట్రయల్ డెమో అన్నది సైట్లోని చేసాం కదా. సో అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక కస్టమర్ మనల్ని కాంటాక్ట్ అయ్యి C S L M two eight double zero అన్నది వెహికల్ కావాలన్నారు. సో దానికి సంబంధించిన ఒక ఈవెంట్ అన్నది మనం మిర్యాలగూడ ఏరియాలో చేసామన్నమాట. సో చేసిన తర్వాత కస్టమర్ ట్రయల్ డెమో వేసి అండ్ అలాగే బండి యొక్క డెమో ప్రకారంగా ఆయన ఒకసారి టెస్ట్ డ్రైవ్ వేసి బండి ఎలా ఉంది ఏంటి అన్నది అన్నీ చెక్ చేసుకున్న తర్వాత రీసెంట్గా కస్టమర్ మన దాంట్లో వెహికల్ అన్నది తీసుకున్నారు. సో కస్టమర్ వచ్చేసరికి మిర్యాలగూడ కస్టమర్ అన్నమాట. ఈయన పేరు రాంబాబు. ఈయన ఏంటి అంటే మన ఒక కాంట్రాక్టర్, అంటే లైక్ మనకి కల్వర్ట్స్ ప్రాజెక్ట్స్ కానీ లేదంటే మన రోడ్డు ప్రాజెక్ట్స్ కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అయితే కస్టమర్కి ఏంటి అంటే రీసెంట్గా ఒక వర్క్ అన్నది వచ్చింది బయట నుంచి. సో ఆయనకి ఇమీడియట్ రిక్వైర్మెంట్ ఉండడంతో మనల్ని కన్సల్ట్ అయ్యి మన ఈ C S L M two eight double zero requirement ఉంటే మనల్ని అప్రోచ్ అయ్యారు. అండ్ దానికి సంబంధించిన సెరమనీ వీడియో అనేది మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో బిఫోర్ ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే ఒక లైక్ కొట్టండి. అండ్ ఇంకా ఎవరైనా సరే మన వీడియోని చూడాలి అనుకుంటే రీచ్ అన్నది ఎక్కువ మందికి వెళ్ళాలి అనుకుంటే షేర్ కూడా చేయండి మన వీడియోని. అండ్ ముందుగా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో కస్టమర్ ఏదైతే మన C S L M two eight double zero తీసుకున్నారో దీనికి స్పెషల్ గెస్ట్గా మనకి బండి లక్ష్మీరెడ్డి గారు అని చెప్పి ఎమ్మెల్యే, మన మిర్యాలగూడ ఎమ్మెల్యే గారు పార్టిసిపేట్ చేశారండి. అండ్ ఆయన కూడా మన మన వెహికల్ని చూసి చాలా నచ్చిందని చెప్పి ఎవరైనా అడిగితే మాత్రం మన దాన్ని సజెస్ట్ సజెస్ట్ చేస్తా అని చెప్పారు. అండ్ అలాగే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలో చూసుకుంటే ఇది మన C S L M two eight double zero అన్నదన్నమాట. దీని దీంట్లో మన డ్రమ్ అవుట్పుట్ వచ్చేసరికి two point eight cubic meter per seconds వస్తుంది. అండ్ అలాగే డ్రమ్ రొటేషన్ అన్నది మనకి zero to twenty two R P M అన్నది ఉంటుందన్నమాట. అండ్ అలాగే మన బకెట్ కెపాసిటీ చూసుకుంటే ఫోర్ ట్వంటీ లీటర్స్ అన్నది వరకు కూడా మన బకెట్ కెపాసిటీ అన్నది ఉంది. అండ్ అలాగే మన వెహికల్ స్పీడ్ కానీ స్పీడ్ చూసుకున్నాం అనుకోండి sir, zero to twenty five kilometer per hour ఉంటుందన్నమాట. అండ్ మొత్తం ఈ మిషన్ అంతా కూడా హైడ్రాలిక్ పవర్డ్ బ్రేక్స్ అండి, బ్రేకింగ్ సిస్టమ్ అంతా కూడా. అండ్ మన ఇంజిన్ ఇంజిన్ కూడా చూసుకుంటే మన కిర్లోస్కర్ ఇంజిన్ ఉంటుంది. కిర్లోస్కర్ ఇంజిన్ అనేది మనకు తెలిసిందే, చాలా తక్కువ మెయింటెనెన్స్. అండ్ అలాగే దీని యొక్క స్పేర్ పార్ట్స్ అనేది మనకి ఎక్కడైనా దొరికేస్తాయి, అంటే రూరల్ ఏరియాలో కానీ మన సిటీస్లో కానీ ఎక్కడైనా దొరుకుతుంది. అండ్ అలాగే ఇది మన బిఎస్ ఫైవ్ వెహికల్ అండి. ఇది ఫోర్ సిలిండర్ వాటర్ కూల్డ్ మాట. అండ్ దీనికి హార్స్ పవర్ వచ్చేసరికి seventy four point five H P అన్నది ఉంటుంది. And two twenty two thousand two hundred and two hundred R P M అన్నది కూడా ఉంటుందన్నమాట. అండ్ అలాగే మన టైర్లు టైర్లు ఏవైతే ఉంటాయి కదండి, టైర్లు అండ్ రిమ్ చూసుకుంటే మనకి twelve point five by eighty into eighteen మాత్రం వస్తుందన్నమాట.
మన ఫ్యూల్ ట్యాంక్ కెపాసిటీ కూడా హండ్రెడ్ లీటర్స్ వరకు వస్తుంది. అండ్ హైడ్రాలిక్ ట్యాంక్ అన్నది కూడా one hundred and twelve litres వస్తుంది. అండ్ అలాగే వాటర్ ట్యాంక్ అన్నది కెపాసిటీ చూసుకుంటే సిక్స్ ట్వంటీ ఫైవ్ లీటర్స్ వరకు వస్తుంది అన్నమాట. అండ్ అలాగే మన పంప్ అన్నది ఉంటుంది కదండి, పంప్ అన్నది కూడా కెపాసిటీ చాలా బాగుంటుంది. ఎందుకంటే టూ టూ థర్టీ ఎల్పిఎం అన్నది మనకు ప్రొవైడ్ చేస్తుంది అన్నమాట. అండ్ అలాగే మన బండి వెయిట్ కోసం చూసుకుంటే అంటే నెట్ వెయిట్ ఏడు వేల ఒక వంద కేజీ వరకు నెట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఆఫ్టర్ మన లోడింగ్ అంతా చేసిన తర్వాత మనకి approximately thirteen thousand eight hundred and twenty వరకు వస్తుంది. దీంట్లో మెయిన్ స్పెషాలిటీ ఏంటంటే అండి, ఇది ఫోర్ వీల్ డ్రైవ్ ఉంటుంది, టూ వీల్ డ్రైవ్ ఉంటుంది, అండ్ అలాగే క్రాబ్ డ్రైవ్ కూడా ఉంటుంది అన్నమాట. అండ్ ఫ్యూచర్స్కి వస్తే మాత్రం ఇది better mixing and fast discharge అండి ఈ వెహికల్. ఓకే, అండ్ అలాగే single joystick for all main functions and low center of gravity. And మన బ్యాచింగ్ రిపోర్ట్ అన్నది కూడా ఏంటంటే మొత్తం electronic weigh batching system with ప్రింటర్తో సహా వస్తుందన్నమాట. సో ఇదేండి మన వీడియోకి సంబంధించింది. Thank you for watching.